నమస్తే, welcome to Popcorn Media Entertainment. Hariharaveeramallu movie release అయిన సంగతి తెలిసిందే. బట్ ఈ సినిమా అనేది ఎంత సక్సెస్ని ఇచ్చింది ప్రతి ఒక్కరికి తెలుసు. బట్ ఈ సినిమా మొన్న మనకి సక్సెస్ సెలబ్రేషన్స్ అనేది జరిగింది. బట్ ఆ సెలబ్రేషన్స్లో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వేదిక మీదకి ఒక మహిళని పిలిచి ఫోటో ఇచ్చిన సంఘటన ప్రతి ఒక్కరికి తెలిసిందే. బట్ ఆ సంఘటన ఏంటి అంటే చాలా అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎవరి అమ్మాయి, ఎవరి అమ్మాయి, ఎందుకు ఇంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతుంది అని చెప్పేసి అని. బట్ దీనికి సంబంధించిన అంశాల గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి దీనికి సంబంధించిన అంశాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
Sir, Hariharaveeramallu movie release అయింది, ఆల్రెడీ సక్సెస్ సెలబ్రేషన్స్ అయిపోయినాయి. సో ఇప్పటికీ థియేటర్లో కలకలాడుతుంది అనుకోండి. బట్ ఏంటంటే సార్, మొన్న సక్సెస్ సెలబ్రేషన్స్లో మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఒక మహిళని స్టేజ్ మీదకి పిలిచి ఫోటో ఇచ్చారు. బట్ ఆ అమ్మాయి ఫోటో దిగడం కాకుండానే ఏంటంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిపోయింది. స్టేజ్ మీదనే డ్యాన్స్ చేయడం, అది ఎలా ఉంది అంటే లైక్ ఆ ఫీల్, ఇన్ని సంవత్సరాల నా కళ ఫలించింది అంత ఎగ్జైట్మెంట్తో ఉంది ఆ అమ్మాయి. ఎవరు ఆ అమ్మాయి, ఎవరు ఆ అమ్మాయి అని చెప్పేసి అని ప్రతి ఒక్కరిలో ఒక క్వశ్చన్ మార్క్ అనేది అలా ఉండిపోయింది. ఇంతకెవరు సార్ ఆ అమ్మాయి? ఒక ఫ్యాన్ అనుకోవాలా లేదంటే యాక్టర్ అనుకోవాలా?
అంటే ఇక్కడ ఫ్యాన్ అనుకోవాలా, నటి అనుకోవాలా, భక్తురాలు అనుకోవాలా తెలియట్లా. ఎవరికైనా సరే
అంటే ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గారికి లేడీస్ ఫ్యాన్స్ చాలా మంది ఉంటున్నారు.
ఉంటారు.
అవును అవునవును, చాలా మంది.
ఆయన దేవుళ్ళ చూస్తారు ఫ్యాన్స్ చాలామంది. ఆ దేవుళ్ళ చూసే ఫ్యాన్స్కి ఒక భక్తురాలు అనుకోవచ్చు ఆవిడ్ని.
ఓకే
ఫ్యాన్స్ పరంగా చూసుకుంటే వీరాభిమాని అని చెప్పొచ్చు. నటిగా చూసుకుంటే సినిమాలో యాక్ట్ చేసిన ఒక నటి.
ఓకే, అంటే ఈ మూవీలో యాక్ట్ హరిహర వీరమల్లు.
ఈ మూవీలో యాక్ట్ చేసింది అమ్మాయి, హరిహర వీరమల్లులో యాక్ట్ చేసింది. ఆ అమ్మాయి చాలా ఇంటర్వ్యూలు కూడా ఇస్తుంది. నీ పేరు నివితా మనోజ్ ఆవిడ పేరు.
ఓకే.
అయితే ఆ అమ్మాయి ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే హీరోయిన్ లాగానే ఆకర్షణీయంగా కనిపిస్తుంది అమ్మాయి. అంటే మన ఈవెంట్లో ఆవిడ జనంలో కూర్చుని ఉంటే పవర్ స్టార్ పిలిచి మాట్లాడటంతో లేచి నిలబడింది. అదే సందర్భంలో నువ్వు వేదిక మీదకి రమ్మనంగానే ఆవిడ ఉబ్బి తబ్బిబ్బు అయిపోయి ఆవిడకి ఆ సంతోషాన్ని పట్టలేనట్టుగా ఆవిడ డ్యాన్స్ చేసింది, ఆయనకి పాదాబంధం చేసింది.
అవును
అది ఒక మంచి అదృష్టం అని చెప్పాలి. ఆయన పిలిపించుకోవటం, వేదిక మీదకి పిలిపించడంతో పాటు అక్కడ కుర్చీలో కూడా కూర్చునే అవకాశాన్ని కల్పించారు.
అవును,
అదన్నీ కూడా ఎందుకంటే పక్కన హీరోయిన్తో సమానంగా, పైగా నిధికి చెప్పి ఆ అమ్మాయి పలానాని కూడా చెప్పడం అనేది అందరి దృష్టిని ఆకర్షించింది.
అమ్మాయిని చూసారు.
ఎందుకు ఈ అమ్మాయికి ఇంత ప్రయారిటీ ఇచ్చారు అని అందరూ అనుకున్నారు.
అవును, అందరికి అదే డౌట్ వచ్చింది. అసలు ఎవరి అంటే ఆ మూవీలో చాలామంది యాక్ట్ చేశారు, బట్ ఈ అమ్మాయికి ఎందుకు ఇంత ప్రయారిటీ ఇచ్చారు అని చెప్పేసి నేను ఒక క్వశ్చన్ అలా ఉండిపోయింది.
దానికి సమాధానం చెప్పాలంటే ఆవిడ ఇంటర్వ్యూలు చాలా ఉన్నాయి యూట్యూబ్లో.
ఓకే
ఎందుకు ప్రయారిటీ ఇచ్చారంటే ఆ షూటింగ్లో చాలా రోజులు ట్రావెల్ అయింది. ఆవిడ ఒక వీరాభిమాని అనేది ఆవిడ మాటల్లోనే అక్కడ కూడా వ్యక్తం చేసింది పవర్ స్టార్ ముందు.
ఓకే
అందువల్ల అలా దగ్గరైందని చెప్పాలి. ఎందుకంటే నేను ఒక అభిమానిగానే దగ్గరైంది ఆవిడ.
ఓకే.
ఆవిడ మాటల్లో కూడా, అంటే ఆవిడ మాటల్లో కూడా ఒక మంత్రం ఉందని చెప్పాలి. ఇంటర్వ్యూలో చూస్తుంటే నాకు అర్థమవుతుంది. అంటే ఆ ఫేస్ ఆకర్షణీయంగా ఉంది, సినిమాల్లో పనికొచ్చే ఫేస్ లాగా ఉంది. పైగా మరి మాటల్లో కూడా మెస్మరైజ్ చేసే తత్వం కనిపిస్తుంది. అది ప్లస్ పాయింట్స్ అని చెప్పాలి. కొంతమందికి మాట్లాడటం రాదు, కొంతమంది తన భావాలని చక్కగా వ్యక్తీకరిస్తారు.
అవును.
అమ్మాయి తన భావాలని చక్కగా వ్యక్తీకరిస్తుంది ఇంటర్వ్యూలో చూస్తే మాత్రం నాకు అర్థమైంది అది. అదే ఖచ్చితంగా ఆకట్టుకుని ఉంటుంది పవర్ స్టార్ని. అందువల్ల ఆ షూటింగ్లో ఉన్న అనుభవాలు, ఆ షూటింగ్లో చేసిన అనుభవాలతో ఆ పరిచయంతోనే గుర్తుపెట్టుకుని ప్రస్తావించారు ఆయన. అక్కడ అభిమానంగా పిలవలేదు ఆవిడ్ని, కానీ ఆవిడ వచ్చింది అభిమానంగా వచ్చింది అక్కడికి.
ఓకే.
ఆవిడ సహనటిగానే వేదిక మీదకి ఆహ్వానించారు. కానీ అక్కడికి వచ్చాక
బట్ తను యాక్టర్గా కాకుండా యాజ్ ఏ ఫ్యాన్గా వచ్చారు.
ఫ్యాన్గా ఆవిడ వచ్చింది. ఆవిడకి ఒక రకంగా చెప్పాలంటే పట్టలేనంత సంతోషం. గతంలో ఆవిడ ఇంటర్వ్యూలో కూడా చెప్పింది, గతంలో ఎన్నోసార్లు కలిసినా కానీ అది మీడియా ముఖంగా ఎలివేట్ కాల. కారణం ఏంటంటే అది అక్కడ కెమెరాలు లేవు, ఏమీ లేవు కాబట్టి. ఇక్కడ ఏంటంటే అవన్నీ లైవ్లో ఉంది కాబట్టి, ఆ లైవ్లో జరిగిన ఈవెంట్ కాబట్టి అందరి దృష్టిని అమ్మాయి అయితే ఆకర్షించింది. hariharaveeramallu ఆ సినిమా అనుభవాలు పక్కన పెడితే ఒక వీరాభిమానిగా ఆయన కలుసుకోవడం, వేదిక మీద ఆయనతో ఫోటో దిగటం, అంతా అమ్మాయి డ్యాన్స్ చేసేలాగా పరిస్థితి తయారైంది. అది అసలు విషయం. నివితా మనోజు అమ్మాయి ఈ సినిమాలో యాక్ట్ చేసింది. దాదాపు నెల రోజుల షూటింగ్లో నేను ఆయన చూస్తూ ఉన్నానని చెప్పి ఆవిడ అంటాం కానీ ఆవిడ మాటలతోనే ఇప్పుడు ఆ ఇంటర్వ్యూలో చూస్తుంటే ఆవిడ మంచి మాటకారి అనేది తెలుస్తుంది. మొత్తానికి ఆ వీరాభిమానం ఈ విధంగా వ్యక్తమైంది. ఎప్పుడైనా సరే చాలామంది హీరోలని అభిమానులు వెళ్ళినప్పుడు కూడా నోరు తెరిచి చూస్తూ ఉంటారు. ఎందుకంటే నాకు కూడా నేను ఒక చిరంజీవి గారి వీరాభిమానిని. ఒక ముస్లిం ఆవిడ మా బిల్డింగ్లో కింద ఉండేటప్పుడు నేను వీరాభిమాని. చిరంజీవి గారితో చెప్పాను, సార్ మిమ్మల్ని కలవాలనుకుంటుంది అంటేను తను చిరంజీవి గారు ఏమన్నా షూటింగ్ లేనప్పుడు చెప్తాను తీసుకురమ్మన్నారు. తీసుకెళ్ళాను. నా అమ్మాయి, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, నేను, మా మిస్సెస్, మా పిల్లలిద్దరు, మళ్ళీ మా ఫ్రెండు, వాళ్ళ మిస్సెస్, వాళ్ళ పిల్లలిద్దరు, ఇంతమంది వెళ్ళాం. దాదాపు 3, 4, 12 మంది వెళ్ళాం వాళ్ళ ఇంటికి, చిరంజీవి గారి ఇంటికి. అయితే ఆ అమ్మాయి, నేను చెప్పిన అమ్మాయి ఏమైంది అంటే చిరంజీవి గారిని చూడంగానే స్టన్ అయిపోయింది. అలా నోరు ఎల్లబెట్టి ఏం మాట్లాడాలో తెలియట్లే. ఆవిడ షాక్కు గురైతే చిరంజీవి గారే రియలైజ్ అయ్యి మళ్ళీ అమ్మాయిని ప్రపంచంలోంచి మళ్ళీ వాస్తవ పరిస్థితి తీసుకొచ్చారు. అంటే కొంతమంది అలా ఉంటుంది.
అవును. ఇది కళ లేక నిజమా అన్నట్టు అలా.
అభిమానులకు ఎప్పటికైనా అలాగే ఉంటుంది.
అవునవును.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ చూడలేని దూరంగా మనం ఆయన కలవడం సాధ్యపడుతుంది అనుకునే భావనలు ఉంటారు వాళ్ళు.
అవునవును.
వాళ్ళకి ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉబ్బి తబ్బిపోతారు, ఆనందం పట్టలేరు. అదే ఆవిడికి దొరికిందని చెప్పాలి అది ఆ వేదిక మీద.
సార్ ఓకే, ఇది ఓకే. బట్ ఏంటంటే ఇప్పుడు మనం hariharaveeramallu మూవీకి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ మూవీ వచ్చేసి పార్ట్ 2 కూడా ఉంటుంది అనేసి అన్నారు. సో పార్ట్ 1 అనేది మనకి ఎంత సక్సెస్ అయిందో మనం చూసాం. బట్ పార్ట్ 2 ఉంటుంది అని చెప్తున్నారు కదా సార్. పార్ట్ 2 కూడా ఆల్మోస్ట్ 30% షూటింగ్ అయిపోయింది అనేసి అన్నారు. మరి పార్ట్ 2 ఉంటుందంటారా సార్?
అంటుంది ఉంటుంది ఉండదు అని ఇప్పుడు తేల్చే పరిస్థితి కాదు. ఎందుకంటే సినిమా థియేటర్లో ఉంది.
అవును, థియేటర్లోనే
థియేటర్లో నిర్మాతకి ఎంత డబ్బులు వస్తుంది, బయ్యర్లకి ఎంత డబ్బులు వస్తాయి, ముందు ఆ లెక్కలు తేలాలి.
ఓకే.
ఎందుకంటే వైబిలిటీ కూడా చూసుకోవాలి కదా. ఒక సినిమా మళ్ళీ ఖర్చు పెట్టి 30% షూటింగ్ అయినా సరే మళ్ళీ 150 కోట్లు 200 కోట్లు ఖర్చు పెట్టాలి.
ఇప్పుడు పుష్ప 1 కన్నా పుష్ప 2కి ఎక్కువ డబ్బులు ఖర్చు అయింది.
అవును.
ఇప్పుడు ఈ సినిమా మళ్ళీ రెండో పార్ట్ తీసుకురావాలి అంటే మరి కథాపరంగా సినిమా కథ చాలా ఉంది.
బడ్జెట్.
ఎందుకంటే ఔరంగజేబుని ఏం చేశాడు వీరమల్లు, తన వాళ్ళని విడిపించుకున్నాడా లేదా, ఇలాంటి అంశాలన్నీ మనకి రాలేదు, కంక్లూడ్ అవ్వాల, అసంపూర్ణంగా ఉండిపోయింది.
అవును. అవును.
మరి అది తీసుకురావాలి కదా, తన వాళ్ళు విడిపించుకోవడానికి ఏం చేశాడు వీరమల్లు అనేది ఒక పాయింట్ ఉంది కాబట్టి సినిమా చేసే అవకాశం ఉందనుకోవాలి. ఇప్పుడు చేస్తారా లేదా అంటే ఈ టైంలో మేము చేయమని చెప్పేసారనుకో సినిమా మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు కూడా చేస్తామని చెప్తారు, కానీ 30% షూటింగ్ అయినప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్గా ఎప్పుడైనా సరే చేసే అవకాశాలు అయితే ఉంటాయి.
అవును. చేయాలి. ఓకే.
ఎప్పుడు చేస్తారో, ఇమ్మీడియట్గా చేస్తారా లేదా అది మనం సమాధానం చెప్పలేము. ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత కంప్లీట్ చేసిన తర్వాత చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
సార్, ఈ మూవీ రిలీజ్ అయ్యి మనకి 2 డేస్ అవుతుంది కాబట్టి కలెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయండి సార్?
అంటే కలెక్షన్స్ పరంగా కొంత స్పీడ్ తగ్గింది. అయినా సరే వీకెండ్ కాబట్టి ఈరోజు రేపు 100 కోట్లకి లాగితే 200 కోట్లతో ఖచ్చితంగా 200 కోట్లు వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతుంది సినిమా. నువ్వు అన్నట్టుగా ఇందాక సినిమా సెకండ్ పార్ట్ ఉంటుందా లేదా అనేది ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. అది 30% షూటింగ్ అయిపోయింది కాకపోతే ఇప్పటికిప్పుడు చేయరు నేను అనుకోవటం. ఉస్తాద్ భగత్ సింగ్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే చేసే అవకాశం అయితే ఉంది.
ఒక బట్ ఇప్పట్లో అయితే ఉండదు.
అది ఎందుకంటే సెట్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి, వేసిన సెట్స్ ఉంటాయి, వాటిలో చేయాల్సిన ఇది ఉంటుంది కాబట్టి కొంత ఖర్చు అదనంగా అంత ఖర్చు అవ్వదు అది.
అవునవును. ఓకే.
అంతేగాని మళ్ళీ ఎక్స్ట్రా వేరే పెట్టుకుంటే మాత్రం ఖర్చు అవుతుంది. అట్లా కాకుండా ఉన్న సెట్స్ను ఉన్న వనరులతో చేసుకుంటే తక్కువ ఖర్చులో మళ్ళీ నిర్మాతను బయటపడేస్తే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది నిర్మాతకి.
ఓకే. హెల్ప్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండొచ్చు. Okay. Okay sir, Harihara Veeramallu మూవీకి పార్ట్ 2 ఉండొచ్చా? లేకపోతే ఉండకపోవచ్చా అనే వాటి గురించి అయితే మాకు అప్డేట్ ఇచ్చారు. Thank you sir.
Thank you అమ్మా.